Hello friends, Brahmamudi serial July 16th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో సీన్ గాడి కోసం వెళ్ళిన రాజ్ కావ్యకు అసలు నాన్నమ్మ గారు కనిపిస్తారనమాట. అండ్ అలాగే రేవతి ఎవరు అనేది కావ్యకు నిజం చెప్తున్నారు అనమాట ఇందిరాదేవి గారు. ఈ ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఈరోజు ఏం జరగబోతుంది ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సీనుగాడికి మళ్ళీ ఫోన్ చేయమని ట్రై చేయమని చెప్తారు. కానీ చేసినా కానీ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. యామిని కిడ్నాప్ చేసింది కదా సీనుని, ఇంకా వీళ్ళు చేసేదేం లేక రాజ్ కావ్య బయలుదేరిపోతుంటే ఇందిరాదేవి గారు బస్తీలో నుంచి బయటికి రావడం చూస్తారనమాట. దొరికింది అంటాడు రాజు అంటాడు. ఏంటండి ఏం దొరికింది అంటే నానమ్మ సీనుగాడు దొరికాడు అంటే లేదు నానమ్మ దొరికింది అంటారు. ఇంకా చూసుకొని హలో ఓల్డ్ లేడీ అని చెప్పి పిలిచి ఏం చేస్తున్నావు అంటే ఏం లేదని అడుగుతున్నాను. ఇద్దరు కాసేపు మాటలతో కాకుండా విజిల్స్తో పలకరించుకుంటాడు. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటే మేము సీన్గడి కోసం వచ్చాము, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని ఇద్దరు మాట్లాడుకుంటారు. కాబట్టి మీ గోళాన్ని కావ్య మాట్లాడుతూ ఈ బస్తీలో మీకు ఏం పని, ఇక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు కదా అని సందేహంగా అడుగుతుంది. ఇందిరాదేవి స్పందించి బస్తీలో మనుషులు ఉండరా, వాళ్ళతో పని ఉండదా అని వాళ్ళనే మళ్ళీ తిరిగి క్వశ్చన్ వేస్తుంది అనమాట. ప్రశ్న వేస్తే మళ్ళీ జవాబు చెప్పాలి కానీ మళ్ళీ ప్రశ్న వేయకూడదు అని అంటాడు అనమాట రాజు. నా పని అయిపోయింది వెళ్తున్నా అని చెప్పి మీరిద్దరు ఇక్కడికి ఎందుకు వచ్చారని అడుగుతుంది. రాజు కావ్య జవాబు చెప్పకుండా మౌనంగా ఉంటారు. సరే నేను ఇంటికి వెళ్తున్నానని చెప్పడంతో మేము అక్కడికి వెళ్తున్నాం కదా డ్రాప్ చేస్తాం పదా అని రాజు అంటాడు. ఏం అవసరం లేదు, నాకు కారు ఉంది, నా కారులో నేను వెళ్తాను, మీ కారులో మీరు వెళ్ళండి అని చెప్పి ఆడవాళ్ళని బెదిరించి వెళ్ళిపోతుంది. ఇటుపక్క యామిని తన కుట్ర ఫలించడంతో వైదేహితో సంబరాలు వాళ్ళ అమ్మగారితో సంబరాలు చేసుకుంటుంది. తను సంతోషంగా నవ్వుతూ ఉంటుంది. ఏంటి బేబీ నవ్వుతున్నా, ఆ వార్త ఏంటో నాకు చెప్తే నేను కూడా నవ్వుతాను కదా అంటుంది. అప్పుడు కావ్య తన చెల్లి అప్పు కోసం సాక్ష్యం సేకరించడానికి బస్తీకి వెళ్ళింది మమ్మీ, కానీ అప్పటికే నేను ఆ సాక్ష్యాన్ని మాయం చేశానని సంతోషంగా చెప్తుందనమాట. ఈ దెబ్బతో అప్పు జీవితం కథం, కావ్య ఇంకా జీవితాంతం ఏడుస్తూ ఉంటుందని నవ్వుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మగారు చెప్తూ కావ్యను తేలిగ్గా తీసుకోవద్దు బేబీ, ఆవిడ చాలా తెలివైంది, నీ పెళ్ళి ఆపుతానని చెప్పింది, తను ఆపకుండా నిజంగానే ఆపేసింది అని హెచ్చరిస్తుంది అనమాట. అంటే ఏంటి మమ్మీ తెలివి తక్కువ దాన్ని అని అంటుంది. అది కాదు బేబీ, ఆ అమ్మాయి టాలెంట్, ఆ అమ్మాయి కెపాసిటీ చెప్తున్నాను అని చెప్తున్నా. అప్పుడు యామిని ఏమో ఏంటి దాని బొంద అన్నట్టుగా ధీమాగా అప్పును కాపాడేకి నా దగ్గర ఉంది, దేవుడు కూడా ఆమెను రక్షించలేడని సవాల్ విసురుతుంది అనమాట. తనకు పని అక్కడ, సరే మమ్మీ నాకు ఇక్కడ పని, బయటకు వెళ్ళే పని ఉంది, నేను వెళ్తాను, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి వాళ్ళ అమ్మకు చెప్పి యామిని బయటకు వెళ్తుంది అనమాట. ఇంకా రాజు కావ్య సాక్ష్యం కోసం బస్తీకి వెళ్ళి నిరాశగా తిరిగి వస్తారు. ఇలా వీళ్ళు ఏ కబురు తీసుకొస్తారా అని ఇంట్లో వాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకో రాకడ రుద్రాణి ఏమో ఏంటిది వాళ్ళంతా వాళ్ళేదో అప్పు నిడిపించడానికి పోతే మీరంతా ఏంటి మనకిది అని చెప్పి రుద్రాణి గొడవ చేస్తుంది అనమాట ఇంట్లో. ఇంకా వాళ్ళు రానే వస్తారనమాట. రాగానే ఏంటి ఏం జరిగింది, సీను దొరికాడా ఏంటని అడుగుతుందనమాట.
సాక్షి ఒప్పుకున్నాడు, అప్పుకు శిక్ష తప్పుతుందా అంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు వరుసగా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అన్నింటినీ రాజ్ కావ్య సైలెంట్గా వింటూ ఉంటారనమాట. అసలు ఏమైందని నిలదీస్తారనమాట. దీంతో రాజ్ నీరస్గా సాక్షి దొరకలేదని చెప్తాడు. రుద్రాణి ఏమో కోపంగా పొడి చేస్తామని పీకేస్తామని వీళ్ళు ఏం చేశారు అని నిలదీస్తుంది. మీరేదో పెద్ద పుడింగులేనట్టు అన్నట్టుగా చెప్తుంది అనమాట. అప్పుడు కావ్య చెప్తూ మేము సాక్షి ఇంటికి సరైన టైంకే వెళ్ళాము, కానీ ఎవరో వచ్చి అతన్ని కిడ్నాప్ చేశారు, అతని ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉందని చెప్తుంది అనమాట. దీంతో ఇంకా అందరూ షాక్ అవుతారు. అంటే అప్పుకి ఇంకా శిక్ష తప్పదు అని వాళ్ళంతా జైలుకి వెళ్ళడం తప్పదు, ఇప్పుడు దాకా మన ఇంటి పరువు జైలుకి వెళ్ళడం తప్పదు, మన ఇంటి పరువు గంగలో కలిసిపోయింది, ఇక మీడియా వాళ్ళు దుగ్గిరాల వాళ్ళు కుటుంబంలో లంచగొండి అంటే ఏదేదో రాస్తుంటారని చెప్పి రుద్రాణి గొడవ చేసింది. ఇప్పుడు దాకా మన ఇంట్లోనే తెలిసిన తర్వాత స్టేట్కి తెలుస్తుంది, ఆ తర్వాత మన పరువు అంతా బజార్ను పడుతుందని చెప్తుంది అనమాట. రేపు కోర్టు హీరింగ్ ఉంది, సాక్ష్యం లేకుంటే అప్పు శిక్ష అనుభవించాల్సిందని చెప్తుందని. ఇందిరాదేవి గారు కోపంగా ఇంటి పరువు గురించి మాట్లాడుకు, రేపటి వరకు టైం ఉంది, ఏదో ఒక పరిష్కారం కనుక్కుందాం అని సమాధానం చెప్తుందనమాట. ఇంకా కావ్య ధైర్యంగా మేము ఆగము, రేపటిలోపు ఏదో ఒక సాక్ష్యం కనుక్కుంటామని చెప్పి కావ్య చెప్తుంది. అటు సీనుగాడిని దాచించిన చోటు ప్లేస్కి ఆమె వెళ్తుంది. ఇందాక వాళ్ళ అమ్మకి చెప్పింది కదా పని నుండి వెళ్తున్నా అని చెప్పి, ఇప్పుడు ఆ సీన్ దగ్గరికి వెళ్ళింది. అప్పటికే తనను ఎందుకు వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తే కిడ్నాప్ అయ్యాడని చెప్పాడు. అన్న ఒకసారి ఫోన్ ఇవ్వన్న, మా అమ్మ కంగారు పడుతుంది, అలా ఎందుకు చెప్పావన్న అన్నట్టు ఆ మనిషిని బతిమలాడుతూ ఉంటాడు సీను. ఇంతో అప్పుడే వెళ్ళి ఆమె నువ్వు నీ అమ్మతో మాట్లాడటం కుదరదు, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడం కూడా కుదరదు అని గట్టిగా చెప్తుంది. ఏంటి మేడం, ఎందుకు మేడం, ఏమైందని సీను గందరగోళంగా ఉంటాడనమాట. నేను నిజంగా కిడ్నాప్ అవ్వలేదు కదా అని అడుగుతాడు. యామిని నవ్వుతూ నువ్వు కిడ్నాప్ అవ్వలేదని ఎవరు చెప్పారు అని అంటుంది. అంతేకాదు తనకి ఇంకా ఎక్స్ట్రా ప్లాన్ ఏంటో కూడా తనకి చెప్తుంది అనమాట. 2 రోజులు నువ్వు ఎవరికి కనిపించకూడదు, అప్పు కేసులో శిక్ష పడే వరకు అని చెప్తుంది. ఇంకా శ్రీనుకి ఏం చేయాలో తోచక అయోమయంలో ఉంటాడనమాట. మొన్న కోర్టుకు వెళ్ళమన్నారు, ఇప్పుడు వెళ్ళొద్దు అంటున్నారు, నాకేం అర్థం కావడం లేదు మేడం అని అంటారు. యామిని చెప్తూ నువ్వు టెన్షన్ పడద్దు, నీకు అంతా అర్థమవుతుంది. నువ్వు కోర్టుకు వెళ్ళి అప్పు లంచం తీసుకుందని చెప్తే ఆమెకు ఒక శిక్ష మాత్రమే పడుతుంది, కానీ నువ్వు కనిపించకుండా పోతే అప్పు వాళ్ళే నేను కిడ్నాప్ చేశారని మన లాయర్ వాదిస్తాడు. అప్పుడు జడ్జి అప్పుకి 2 శిక్షలు విధిస్తారనమాట అని యామిని తన ఏదైతే ప్లాన్ వేసుకొని స్కెచ్ వేసుకుందో ఆ ప్లాన్ని అబ్బాయికి చెప్తుందనమాట. చెప్పి అదే కాకుండా నువ్వు ఇంకో 2 రోజులు ఇక్కడే ఉండి ఎవరికి ఫోన్ చేయకపోతే నీకు ఇంకో 2 లక్షలు ఇస్తానని చెప్పి సీనుకి బంపర్ ఆఫర్ ఇస్తుందనమాట. పాపం డబ్బుల కోసం ఆశపడి 2 లక్షల సరే మేడం అని చెప్పి తగు సంతోషపడిపోతాడు అనమాట శ్రీను. ఇంకోవైపు దుగ్గిరాల ఇంట్లో ఇందిరాదేవి గారు తన గోడు మనవరాల గురించి దేవుడి ముందు తన గోడు చెప్తూ ఉంటారు. అసలు రేవతిని అపర్ణతో ఎలా కలపాలో అర్థం కావడం లేదయ్యా, ఏంటి మాకు ఈ శిక్ష అని బాధపడుతూ ఉంటుంది. రేవతి పేరెత్తితేనే అపర్ణ మండిపడిపోతుంది. మరి ఇద్దరిని ఎలా కలపాలో తెలియడం లేదు. అసలు అని చెప్తుంది. చెప్పింది కాక అసలు బంగ్లాల్లో పెరగాల్సిన మనవరాలు అక్కడ ఇరుకు గదుల్లో మురికి కాలువల దగ్గర పోయి ఎందుకు ఇచ్చావు, అసలు మాకు ఈ పరిస్థితి ఏంటి అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కావ్య ఎందుకు మా అదంతా వినేసింది అనుకుని ఇందిరాదేవి గారు కంగారు పడతారు. ఎందుకు అమ్మమ్మ గారు అలా బాధగా ఉన్నారని అడుగుతుంది. మీరు నా ఏం లేదు అదేం లేదు నేను మామూలుగానే ఉన్నానని కవర్ చేస్తుంది. మీరు నా దగ్గర ఏదో దాస్తున్నారని అనుమానం వస్తుంది. అంతేకాదు రేవతి ఎవరు అని ఆమె ఇంట్లో మీరు ఎందుకు దాక్కోవడం నేను చూశాను అని చెప్తుంది అనమాట. మీరు దాక్కోవడం నేను చూశాను అని. దీంతో ఇందిరాదేవి షాక్ అవుతుంది. అదేం లేదు, తను నా కారు పాడైపోతే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాను తప్ప ఆమెకి ఇంటికి ఎలాంటి సంబంధం లేదని చెప్తుంది. అయితే ఈ విషయం నేను అత్తయ్య గారిని అడిగి తెలుసుకుంటానులే అని కావ్య అనడంతో ఇందిరాదేవి ఆమె ఆపుతుంది. అసలు ఏం జరిగింది ఏంటి అనేది పూర్తి వివరాలన్నీ చెప్తుందనమాట. అపర్ణ తెలుసుకుంటానని చెప్తుంది కదా, వాళ్ళ అత్తయ్య గారిని అడిగి తెలుసుకుందాం కదా కావ్య, ఏమక్కర్లేదు నేనే చెప్తాను అని చెప్పి కమింగ్ అప్లో జరిగేది మనకు చెప్తుందనమాట. ఏం చెప్తుంది అంటే రేవతి అంటే ఎవరో కాదు, స్వయాన అపర్ణ కూతురు, మీ స్వయాన రాజుకి అక్క, నీకు ఆడపడుచు అవుతుంది, ఇంటి మనవరాలు, ఇంటిలో అల్లారు ముద్దుగా పెరగాల్సిన మనవరాలు అసలు అంటే ఆవిడ అక్కడికి వెళ్ళిందంటే ఆవిడ అంత పెద్ద తప్పు ఏం చేసింది బామ్మగారు అమ్మమ్మగారు అని అడుగుతుంది. తన కోపం వచ్చి కావ్య అలా మాట్లాడకు, తనేం తప్పు చేయలేదు, తను చేసింది పొరపాటు, ఆ పొరపాటు మీ అత్తయ్య క్షమించలేకపోతుంది, ఆ పొరపాటును సరిదిద్దుకొని తనని ఇంటికి తీసుకురావడానికి నేను విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాను అని చెప్తుంది అనమాట. మరి ఆవిడ ఏం చేసింది మనకి అంటే ప్రేమ పెళ్లి చేసుకుందని మనకైతే తెలుస్తుంది. మరి ప్రేమ పెళ్లి చేసుకుందా, లేదంటే అతను ఏమైనా కార్ డ్రైవరు తక్కువ కులం చేసుకుందని వాళ్ళు వదిలేశారా, లేదంటే ఏం పొరపాటు చేసింది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూడాలండి. మరి చూద్దాం కథని ఎంతవరకు పొడిగిస్తారు, రేవతి క్యారెక్టర్ని ఎలా మలుపు తిప్పుతారు, ఈ అప్పుని మెయిన్గా అప్పుని రాజ్ కావ్య ఎలా బయట తీసుకొస్తారు. యామిని ఏమో మనుషులు కిడ్నాప్ చేసి పడేసింది, మరి యామిని ట్రేస్ చేసి ఆ కిడ్నాపర్ని పట్టుకొని తీసుకొచ్చి కేసు గెలిపిస్తారా, లేదంటే అప్పు నిజంగానే జైలుకి వెళ్తుందా, రేవతిని ఇంట్లోకి ఎప్పుడు తీసుకొచ్చే ఎపిసోడ్ ఎప్పుడు నడుస్తుంది ఏంటి అనేది వివరాలన్నీ తర్వాత ఎపిసోడ్స్లో తెలుసుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.